అన్నపురెడ్డిపల్లి మండలం రాజాపురం గ్రామంలో ఎయిర్టెల్కు చెందిన సెల్ ఫోన్ టవర్ నిర్మాణాన్ని గ్రామస్తులు అడ్డగించారు. తమ నివాస గృహాల మధ్య సెల్ ఫోన్ టవర్ను నిర్మించడానికి వీలు లేదని అన్నారు. దాని నుండి వచ్చే అధిక రేడియేషన్ల వల్ల చిన్నపిల్లలు, వృద్ధులు, పక్షులు అనారోగ్యానికి గురికావాల్సి వస్తుందన్నారు. అందుకే తక్షణమే సెల్ టవర్ నిర్మాణం ఆపివేసి గ్రామ శివారులో ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. తక్షణమే నిర్మాణ పనులు నిలిపివేయకపోతే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
మాది రాజాపురం గ్రామం. నా పేరు ఉప్పర అశోక్ కుమార్. ఈ గ్రామం మధ్యలో గల ఇళ్లలో ఎయిర్టెల్ సెల్ టవర్ నిర్మాణ పనులు చేస్తున్నారు. దానివల్ల రేడియేషన్ వచ్చి చిన్నపిల్లల్లో అనేక సమస్యలు వచ్చి ఎదుగుదల తగ్గిపోవడం, అనేక రకాల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని వెంటనే ఈ సెల్ టవర్ నిర్మాణం పనులను ఆపివేయాలని, లేకుంటే గ్రామ ప్రజలందరూ కలిసి కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇచ్చి ధర్నా చేస్తామని అనుకుంటున్నాం.